ఈరోజు కీర్తిశేషులు శ్రీమతి సొల్లేటి రత్నమ్మ గారి సంవత్సరికం సందర్భంగా వారి భర్త గోపాలస్వామి, కూతుళ్ళు లక్ష్మీ శ్రీనివాసులు, సువర్ణ కిషోర్ గారుల దాతృత్వంతో ఈ యొక్క వృద్ధాశ్రమంలో ఓం చార్ ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో మంచి రుచికరమైన అన్న అన్నం అన్నదానం చేయాలని కోరుకున్నారు. అదేవిధంగా మా యొక్క కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించడం జరిగింది. దానికి మా అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారు ఓకే అని చెప్పి ఈ యొక్క ఈ యొక్క భోజనాలన్నీ కూడా సిద్ధపరచడం జరిగింది. వీరు ముందు ముందు కూడా పెళ్లి రోజులు, పుట్టినరోజులు అలాంటివి కూడా ఈ యొక్క మంచి పెద్దల సమక్షంలో జరుపుకోవాలని, ఈ యొక్క దాతలు ఫ్యూచర్లో మంచి ఉన్నతమైన స్థానాలకు పోయి మంచి ఆయు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు మంచి రుచికరమైన అన్నదానం చేయటం జరుగుతుంది. దానికి దాతగా ఆహరించిన సొల్లేటి రత్నమ్మ గారు సంవత్సరికం, మొదటి సంవత్సరికం వాళ్ళ కుటుంబ సభ్యులు భర్త గోపాలస్వామి, కూతురు, అల్లుళ్ళు, అలాగే వాళ్ళ సహకారంతో కూతురు లక్ష్మి, అల్లుడు శ్రీనివాసులు, అల్లుడు కిషోరు, సువర్ణ సహాయ సహకారాలతో ఈ మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం.
సైలెంట్.
అలాగే వాళ్ళ తల్లిగారు స్వర్గీయులైన ఆమె ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, అలాగే ఎక్కడున్న ఆమె వాళ్ళ బిడ్డల మీద మంచి ఆరోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ, దేవుడి దీవెనలు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని మేము ఆశిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎవరైనా ముందుకొచ్చి చేయాలనుకుంటే మా ట్రస్ట్ ద్వారా సంప్రదించాలని కోరుకుంటున్నాం.
చెప్పండి.
అందరి అందరికీ నమస్కారం. కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా మదర్కి సంవత్సరికం, అందువల్ల అందరికీ భోజనాలకి ఏర్పాటు చేశాము. ఆమె ఆత్మను శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
ఈ వృద్ధాశ్రమానికి కృపాసేవ ట్రస్ట్ వారు అనేక రకాల అన్నదానాలు చేస్తున్నారు. ఎక్కడున్నా కూడా దాతలు తీసుకొచ్చి ఇలాంటి వృద్ధులందరికీ వాళ్ళకి అల్పాహారం ఇప్పించడం కానీ మంచి ఆహారాన్ని అందించినందుకు కృపాసేవ ట్రస్ట్ వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రతి నెలలో ఒకటి రెండు ప్రోగ్రాంలు చేస్తున్నారు. ఇలాంటి దాతలు తీసుకొచ్చి వీళ్ళందరికీ మంచి ఆహారాన్ని అందించినందుకు ఆ కృపాసేవ ట్రస్ట్ వారికి చాలా కృతజ్ఞతలు వృద్ధాశ్రమం ద్వారా తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు రత్నమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి భర్త, వారి కుమార్తెలు, అల్లుళ్ళు అందరూ వచ్చి ఈ వృద్ధాశ్రమానికి మంచి ఆహారాన్ని ఇచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. రత్నమ్మ గారి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాము.
ఆ! ఆ! చూడండి.
తొందరగా వచ్చి చాలా
హ్మ్. హ్మ్.
వరుసగా పెట్టుకోండి, తెచ్చుకోపోండి. అందరు ఇక్కడే కూర్చో నిమిషాలు తినండి. రామ్మ మేరీ రాజా గోపాల్ దాసం తీసుకోరా, తెప్పిస్తారు. గోపాల్ రెడ్డి దాసం. ఉల్లగడ్డ కూర్మ, చారు, రసం అన్నీ ఉన్నాయి, వేసుకోండి అమ్మా. మజ్జిగ.
ఆ? అన్నమా?
ఇట్లా రండి, వెనక్కి రండి. వస్తారు. ఇక్కడే కూర్చోండి, నిమిషాల ముందు కూర్చోండి.
సాంబారు.
పెట్టేది పచ్చడి.
నేనైతే కూర్చో ఇప్పిస్తాను, అక్కడే కూర్చో ఇప్పిస్తాను.